Srikakulam పట్టణానికి సమీపంలో ఉన్న పొన్నాడ అనే చిన్న గ్రామంలో ఉన్న నాలుగు కుటుంబాలు కుమ్మరి వృత్తిని వారి పూర్వీకుల నుంచి వారసత్వంగా వస్తున్న సాంప్రదాయ కళగా కొనసాగుతుంది. సుమారు 30 నుంచి 40 మంది కార్మికులు ఈ వృత్తిలో నిమగ్నమై ఉంటారు. ముఖ్యంగా Ganesh Chaturthi మరియు దసరా శరన్నవరాత్రుల సమయంలో వీరు చేసే శ్రమ మాటల్లో వివరించడం కష్టం. అటువంటి వారి గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీరు 3 నెలల ముందుగానే మట్టి విఘ్నేశ్వరులను తయారు చేయడం ప్రారంభిస్తారు. శిల్పకళ నైపుణ్యంతో హృదయానికి హత్తుకునే విధంగా విగ్రహాలను తీర్చిదిద్దుతారు. సాధారణ విఘ్నేశ్వరుడు మాత్రమే కాకుండా ఈ గ్రామ కళాకారులు ఎన్నో ప్రత్యేక రూపాలను తయారు చేయడంలో ప్రావీణ్యతను సాధించారు. ఉదాహరణకు Ayyappa స్వామిలా కనిపించే వినాయకుడు, హనుమంతుడితో ఉన్న గణపతి, శివుని యొక్క డమరుకంపై ఉన్న విఘ్నేశ్వరుడు, గుర్రంపై కూర్చుని ఉన్న గణపతి, ఉయ్యాల ఊగుతున్న విఘ్నేశ్వరుడు వంటి రూపాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇవన్నీ వారి చేతి పనికి నిదర్శనంగా నిలుస్తున్నాయి. కేవలం మోడల్సే కాదు, అనేక మంది కస్టమర్లు తమకు కావలసిన ప్రత్యేక డిజైన్లను ఫోటోల రూపంలో తీసుకురావడం ద్వారా ఆర్డర్ చేస్తే, వారు ఆ ఫోటోలను ఆధారంగా చేసుకొని ఖచ్చితంగా అదే మాదిరిగా విగ్రహాన్ని తయారు చేయగలరు. ఇది వారి నైపుణ్యానికి జీవం పోసే ఉదాహరణ. ఆన్లైన్ ద్వారా వచ్చిన ఆర్డర్లను సైతం వారు మట్టితో తయారు చేయడం ఈ కళాకారుల యొక్క ప్రత్యేకత.
నా పేరు సింహాచలం. మాది పాత పొన్నాడ, Srikakulam జిల్లా, ఎచ్చెర్ల మండలం. మాది ఇక్కడ మట్టి విగ్రహాలు తయారు చేయడం అవుతుంది. ఇక్కడ సుమారు ఒక 30 మంది వర్కర్స్ వరకు చేస్తాము. దగ్గర సంవత్సరానికి 200 వరకు విగ్రహాలు తయారవుతుంటాయి. ఎవరికైనా కావాలనుకున్నా, మట్టి విగ్రహాలు కావాలనుకుంటే పొన్నాడ అప్రోచ్ అవ్వచ్చు. ఇక్కడ ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, ఎటువంటి హైట్, ఎంత హైట్ కావాలంటే అంత హైట్ తయారు చేస్తాము. కాకుంటే ముందు గుండా మాకు ఆర్డర్ ఇవ్వాలి. ఆర్డర్ ఇచ్చినట్లయితే ఆ టైంకి మేము తయారు చేయగలము. మీకు ఎటువంటి ఇది లేకుండా మంచి క్వాలిటీతో మట్టి విగ్రహాలతో వేసి వాటర్ పెయింట్తో వేస్తాము. క్వాలిటీ కూడా బాగుంటుంది. మీకు ఏ విధంగా దేవి విగ్రహాలు కూడా తయారు చేస్తాము. ఎటువంటి విగ్రహాలు కావాలన్నా మీరు ఇక్కడ కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ నాలుగు కుటుంబాలు తయారు చేస్తారు. ఇక్కడ వర్కర్స్ దగ్గర 30 మంది వరకు వర్కర్స్ ఉంటారు. విగ్రహాలు మట్టు క్వాలిటీ కూడా బాగుంటుంది. Ayyappa మోడలు, సాయిబాబా మోడలు, ఉయ్యాల మోడలు, గుర్రపైన మోడలు మీరు చూడొచ్చు. ఇక్కడ ఉన్నాయి. ఏనుగు మీద, సో ఏనుగు మీద మళ్ళీ ఆంజనేయ స్వామి మోడలు, మళ్ళీ అలాగే నంది విగ్రహ, నంది మీద మంచి మంచి మోడల్స్ ఉంటాయి. మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, మీకు ఒకటి తెలుస్తుంటుంది. మీరు తప్పకుండా రావాలి.
వీరి జీవనాధారం మట్టి మాత్రమే కాదు, మట్టిలో ఉన్న సాంప్రదాయాన్ని, భక్తిని, నమ్మకాన్ని కలిపి శిల్పకళగా మలిచే కళ. దసరా సమయంలో అమ్మవారి బొమ్మలు, శరన్నవరాత్రుల్లో డోలోత్సవానికి ఉపయోగించే మట్టి బొమ్మలు కూడా వీరే తయారు చేస్తారు. ఈ పొన్నాడ గ్రామంలో ఉన్న ఈ కుమ్మరి వృత్తిలో ఉన్న గణేష్ తన తాత ముత్తాతల నుంచి కూడా వారు ఇదే వృత్తి ద్వారా జీవనం సాగిస్తూ ఉన్నారు. అంతేకాకుండా వీరు పూజా కార్యక్రమాల్లో వాడుతున్న ఎటువంటి మట్టి విగ్రహాన్నైనా వీరు ముందుగా తెలియజేస్తే వారు తయారు చేయగలమని లోకల్ 18కు వివరించారు. ఈ గ్రామం కుమ్మరి కళాకారులకు ఎటువంటి యంత్రాలు లేకుండా పూర్తి హస్తకళ ఆధారంగా పనిచేస్తారు. వారి చేతుల బలమే వారి ఆస్తి. మట్టితో మొదలై రంగులు, అలంకరణ ముగిసే విగ్రహాల తయారీ ప్రక్రియ చాలా సంక్లిష్టమైనదిగా వారు ఎంతో శ్రద్ధగా, ప్రేమగా పూర్తిగా చేస్తారు. వీరికి అవసరమైన మట్టి నాగావళి నది నుండి సేకరించి ముందుగా చెక్కలతో ఒక ఫ్రేమ్ తయారు చేసుకొని, ఆ ఫ్రేమ్లకు వినాయకుడి విగ్రహం పోలిన గడ్డితో ఒక మూర్తిని తయారు చేసుకుని, ఆ మూర్తికి మట్టి మరియు ఇసుక కలిపిన గడ్డిని పూతపూస్తూ వినాయకుడి యొక్క రూపాన్ని తయారు చేస్తారు. ఈ గ్రామంలోని కుమ్మరి కుటుంబాల కోసం ప్రభుత్వ సంస్థలు, కళాశాలలు, National Handicrafts Mission వంటి సంస్థల సహకారం అందిస్తే సాంప్రదాయ శిల్పకళ మరింతగా వికసించి దేశ విదేశాల్లో పేరుగాంచే అవకాశం ఉందని, ఈ కళను మార్కెట్ కల్పించడం కాకుండా జీవనోపాధిగా పునాదిగా మారుతుంది.